Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది మొక్కపాటి లక్ష్మీనాగమాధురి. ముఖ్యాంశాలు. ఒక దేశం ఒక రేషన్ కార్డు కింద ఈ ఏడాది తొలి పదకొండు నెలల్లోనే ఇరవై ఎనిమిది కోట్ల లావాదేవీలు జరిగినట్లు కేంద్ర ఆహార మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ప్రజాపాలన కార్యక్రమం ద్వారా అర్హులైన లబ్దిదారులకు పథకాలు అందిస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. గర్భిణులు, బాలింతలు, పసిపిల్లలు పౌష్టికాహారం అందక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో అంగన్వాడీలు సమ్మె విరమించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూచించింది. అర్హులందరికీ సంక్షేమ పథకాలు చేరాలనే వికసిత్ భారత్ సంకల్పయాత్రను చేపట్టినట్లు భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి తెలిపారు. తెలంగాణలో గ్రూప్ టూ పరీక్ష వాయిదా పడింది. వార్తల వివరాలు. దేశంలో ఎక్కడి నుంచైనా ఆహార ధాన్యాలు తీసుకునేందుకు వీలు కల్పిస్తున్న ఒక దేశం ఒక రేషన్ కార్డు కింద ఈ ఏడాది తొలి పదకొండు నెలల్లోనే ఇరవై ఎనిమిది కోట్ల లావాదేవీలు జరిగినట్లు కేంద్ర ఆహార మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఇదే సమయంలో ఎనభై లక్షల టన్నుల ఆహార ధాన్యాలు రాష్ట్ర, అంతర్రాష్ట్ర పరిధిలో పంపిణీ చేసినట్లు, ప్రతి నెలా సగటున రెండు పాయింట్ ఐదు కోట్ల పోర్టబిలిటీ లావాదేవీలు జరుగుతున్నట్లు తెలిపింది. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు నుంచి ఇప్పటి వరకు ఈ పథకం కింద నూట ఇరవై ఐదు కోట్ల లావాదేవీలు జరిగాయని, రెండు వందల నలభై ఒక్క లక్షల టన్నుల ఆహార ధాన్యాల పంపిణీ జరిగిందని పేర్కొంది. ప్రస్తుతం ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్నయోజన పథకం కింద కేంద్ర ప్రభుత్వం నెలకు ముప్పై ఎనిమిది నుండి నలభై ఒక్క లక్షల టన్నుల ఆహార ధాన్యాలు రేషన్ దుకాణాల ద్వారా ఉచితంగానే అందిస్తోంది. మరోవైపు రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాటికి అన్ని రేషన్ దుకాణాల్లో ఫోర్టిఫైడ్ బియ్యాన్ని సరఫరా చేయనున్నారు. ఎండు కొబ్బరి కురిడి కనీస మద్దతు ధర పెంచాలని కేంద్ర మంత్రివర్గం నిర్ణయించింది. క్వింటాలుకు రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయల చొప్పున పెంచడం వల్ల రెండు వేల ఇరవై నాలుగు సీజన్కు పదకొండు వేల నూట అరవై నుంచి పన్నెండు వేల రూపాయల వరకు ధర లభిస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన ఢిల్లీలో నిన్న జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశం ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అనురాగ్ ఠాకూర్ పాతికేయులకు వెల్లడించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈరోజు హైదరాబాద్లో పర్యటిస్తారు. తొలుత హైదరాబాద్లో భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులతో సమావేశమై వికసిత్ భారత్ సంకల్పయాత్ర, అయోధ్యలో రామమందిర ప్రాణప్రతిష్ఠ తదితర అంశాలపై సమీక్షించనున్నట్లు తెలుస్తోంది. అనంతరం ఆయన కొంగర్కలాన్ చేరుకుని బీజేపీ నేతలతో జరిగే తొలి విడత భేటీలో అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చిస్తారని సమాచారం.
ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నిలబెట్టుకునేందుకు కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తోందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. హైదరాబాద్లో నిర్వహించిన కార్యక్రమంలో ప్రజాపాలన అభయహస్తం ఆరు గ్యారంటీల లోగో, పోస్టర్, దరఖాస్తు ఫారంను ఆయన విడుదల చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి గ్రామాలు, పట్టణాలు, మున్సిపల్ వార్డుల్లో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్లు, చేయూత పథకాలకు సంబంధించిన దరఖాస్తులను స్వీకరిస్తారని, ఎనిమిది పనిదినాల్లో గ్రామసభల ద్వారా దరఖాస్తుల స్వీకరణ ఉంటుందని తెలిపారు. ప్రజాపాలన కార్యక్రమం ద్వారా అర్హులైన లబ్దిదారులకు పథకాలు అందించాలని నిర్ణయించామని ముఖ్యమంత్రి వెల్లడించారు. అంగన్వాడీలకు మరింత చేయూతనివ్వడానికి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని, వారి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించడానికి ప్రభుత్వం చిత్తశుద్దితో కృషి చేస్తోందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రుల బృందం తెలిపింది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని సమ్మెను విరమించుకోవాలని అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకులకు ఒక ప్రకటనలో విజ్ఞప్తి చేసింది. అంగన్వాడీలు చేస్తున్న సమ్మెతో రాష్ట్రంలో గర్భిణులు, బాలింతలు, పసిపిల్లలు పౌష్టికాహారం అందక ఇబ్బందులు పడుతున్న విషయాన్ని అర్థం చేసుకోవాలని కోరింది. అంత్యోదయ విధానంలో చిట్టచివరి లబ్దిదారుల వరకు సంక్షేమ పథకాలు చేరాలనే సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమాన్ని చేపట్టిందని భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఆమె పాతికేయులతో మాట్లాడుతూ వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమం ద్వారా పథకాలు అందని వారు ఎవరైనా ఉంటే ఈ కార్యక్రమంలో దరఖాస్తు చేసుకోవచ్చని పేర్కొన్నారు. కేంద్రం జలజీవన్ మిషన్ కింద ఆరు వేల కుళాయి కనెక్షన్లు ఇచ్చిందని పురంధేశ్వరి వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తెలంగాణలో గ్రూప్ టూ పరీక్షను వాయిదా వేసినట్లు తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీఎస్పీఎస్సీ ప్రకటించింది. గతంలో ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం జనవరి ఆరు, ఏడు తేదీల్లో పరీక్ష జరగాల్సి ఉండగా చైర్మన్తో సహా పలువురు సభ్యులు రాజీనామా చేయడంతో పరీక్షను వాయిదా వేసినట్లు టీఎస్పీఎస్సీ ప్రకటించింది. త్వరలోనే పరీక్ష తేదీని వెల్లడిస్తామని తెలిపింది. కాగా ఏడు వందల ఎనభై మూడు ఉద్యోగాలకు విడుదలైన ఈ నోటిఫికేషన్కు ఐదు పాయింట్ ఐదు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. గ్రూప్ వన్ దరఖాస్తులను జనవరి ఒకటో తేదీ నుంచి స్వీకరించనున్నట్లు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తెలిపింది. ఈ నెల ఎనిమిదో తేదీన జారీ చేసిన ఈ నోటిఫికేషన్ను అనుసరించి జనవరి ఇరవై ఒకటో తేదీ వరకు దరఖాస్తులు స్వీకరిస్తామని వెల్లడించింది. నోటిఫికేషన్కు సంబంధించిన పూర్తి వివరాలను వెబ్సైట్లో పెట్టినట్లు నిన్న ఒక ప్రకటనలో పేర్కొంది. కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల ఫలాలు అర్హులందరికీ అందేందుకు చేపట్టిన వికసిత్ భారత్ సంకల్పయాత్ర నిన్న ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం గ్రామీణ మండలం సిలకాం సింగువలస గ్రామంలో సాగింది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వ పథకాలను అధికారులు ప్రజలకు వివరించారు. తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలోని జీవకోనలో నిన్న వికసిత్ భారత్ సంకల్పయాత్ర నిర్వహించారు. పార్వతీపురం మన్యం జిల్లాలో వికసిత్ భారత్ సంకల్పయాత్ర రథం సీతంపేట మండలం దుగ్గి గ్రామానికి చేరుకుంది.
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై అధికారులు గ్రామస్తులకు అవగాహన కల్పిస్తూ ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరించారు. వికసిత్ భారత్ సంకల్పయాత్ర లబ్దిదారులతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముచ్చటించడాన్ని తిరుపతి వాసులు ఆసక్తిగా తిలకించారు. నగరంలోని జీవకోన గురుకృప పాఠశాలలో ప్రత్యేక తెరలను ఏర్పాటు చేసి ప్రధానమంత్రి ప్రసంగాన్ని తిలకించే అవకాశాన్ని కల్పించారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని వైరాంవరం, హుకుంపేట, చింతూరు, చింతపల్లి మండలాల్లో వికసిత్ భారత్ సంకల్పయాత్ర కొనసాగింది. ఈ సందర్భంగా లబ్దిదారు ఆకాశవాణితో ప్రత్యేకంగా మాట్లాడుతూ,
నా పేరు తిప్పల జ్యోత్స్న రాణి. మా ఊరు డీగుందూరు విలేజ్. మా ఊర్లో ఒకప్పుడు వాటర్ అనేది చాలా ప్రాబ్లంగా ఉండేదండి. కానీ ఇప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కేంద్ర ప్రభుత్వ పథకం స్కీమ్ అని పెట్టడం ద్వారా ప్రతి ఇంటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా బాగుంది. ఈ జలజీవన మిషన్ పెట్టిన నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు.
తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు నేటి నుంచి మూడు రోజుల పాటు తన సొంత నియోజకవర్గమైన కుప్పంలో పర్యటించనున్నారు. ఈరోజు బెంగళూరు చేరుకుని అక్కడ టీడీపీ ఫోరం నేతలతో సమావేశం అనంతరం చిత్తూరు జిల్లా గుడిపల్లిలో బహిరంగ సభ నిర్వహిస్తారు. రేపు ఎల్లుండి రామకుప్పం, గుడిపల్లె, శాంతిపురం మండలాల్లో ఆయన పర్యటిస్తారు. Vijayawada పుస్తక మహోత్సవం నేటి నుంచి ప్రారంభం కానుంది. ఇందుకోసం Vijayawada ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ఆవరణలో రెండు వందల స్టాళ్లు ఏర్పాటు చేశారు. నిన్న నిర్వహించిన పాతికేయుల సమావేశంలో కేంద్ర సాహిత్య అకాడమీ కార్యదర్శి శ్రీనివాసరావు, పుస్తక ఎగ్జిబిషన్ సొసైటీ సంఘం ప్రతినిధులు మాట్లాడుతూ జనవరి ఏడవ తేదీ వరకు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు పుస్తక ప్రదర్శన, అమ్మకాలు ఉంటాయని పేర్కొన్నారు. తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమానికి ఐఏఎస్ అధికారులను నోడల్ అధికారులుగా నియమిస్తూ రాష్ట ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. ఉమ్మడి జిల్లాల వారీగా నోడల్ అధికారులను నియమించారు. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరో తేదీ వరకు ప్రజాపాలన గ్రామ సభలు నిర్వహిస్తారు. నంద్యాల జిల్లా శ్రీశైల మల్లన్న క్షేత్రంలో రెండు వందల పదిహేను కోట్ల రూపాయల విలువైన పలు అభివృద్ది పనులకు ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ నిన్న శంకుస్థాపన చేశారు. అనంతరం మంత్రి పాతికేయులతో మాట్లాడుతూ క్యూ కాంప్లెక్స్, రెండు వందల గదులు, సాలు మండపాలు, శివన్ రోడ్, శివసేవకుల వసతి తదితర అభివృద్ది పనులకు శంకుస్థాపన చేశామని తెలిపారు. తెలంగాణలో మరో రెండు రోజుల పాటు చలి తీవ్రత ఎక్కువగా ఉంటుందని హైదరాబాద్లోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఉత్తరాది నుంచి వీస్తున్న బలమైన గాలుల కారణంగా రాష్ట్రంలో చలి తీవ్రత పెరిగిందని, రాత్రిపూట కనిష్ట ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టాయని పేర్కొంది. ఉత్తర తెలంగాణ జిల్లాల్లో చలి తీవ్రత అధికంగా ఉందని, రాగల రెండు రోజుల్లో చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ కేంద్ర అధికారులు వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఒక దేశం ఒక రేషన్ కార్డు కింద ఈ ఏడాది తొలి పదకొండు నెలల్లోనే ఇరవై ఎనిమిది కోట్ల లావాదేవీలు జరిగినట్లు కేంద్ర ఆహార మంత్రిత్వ శాఖ వెల్లడించింది.
ప్రజాపాలన కార్యక్రమం ద్వారా అర్హులైన లబ్దిదారులకు పథకాలు అందిస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. గర్భిణులు, బాలింతలు, పసిపిల్లలు పౌష్టికాహారం అందక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో అంగన్వాడీలు సమ్మె విరమించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూచించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.